Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో అయితే మీకు రెండు ప్లేసెస్లో ఉన్న ఎగ్జిబిషన్స్ అయితే చూపిస్తాను. అసలు మెయిన్ పర్పస్ ఏంటంటే డోర్ మ్యాట్స్ను నైటీస్ కొనుక్కుందామని బయటకు వచ్చామండి. ఆ రోజు సండే, ఇది లాస్ట్ సండే ఇదనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ మన సత్యనారాయణపురంలో చేనేత ఎగ్జిబిషన్ ఎప్పుడు ఇది జరుగుతూనే ఉంటుందండి. సీతారామ కళ్యాణ మండపం అని ఉంది. సో అక్కడైతే ఎప్పుడు చేనేత ఎగ్జిబిషన్ అని పెడతారు. నేను మన ఛానల్లో ఎప్పుడు స్టార్టింగ్లో కూడా ఒకసారి పెట్టానమాట. సో మెయిన్ పర్పస్ చెప్పా కదా, డోర్ మ్యాట్స్ నైటీస్ కోసం వచ్చాము. అయితే ప్లాన్ అంతా ఒక రకంగా చేంజ్ అయింది, చూపిస్తాను. సో ఇక్కడైతే మీకు ఫస్ట్ చూపించిన ఈ నైటీస్ అన్నీ కూడా వెయ్యికి మూడు నైటీస్ అండి. అంటే ఏవైనా తీసుకోవచ్చు, బటన్ మోడల్, జిప్పు మోడల్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు బ్యాక్ చూపించినవన్నీ కొంచెం మిర్రర్ వర్క్వి, అవి వెయ్యికి రెండు నైటీస్. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వెనకాల టేబుల్ మీద పెట్టారు కదా, ఈ ఫోర్ రోస్ అయితే కనుక వెయ్యికి నాలుగు నైటీస్, వెయ్యికి రెండు, వెయ్యికి మూడు, వెయ్యికి నాలుగు. నేను మీకు యూజ్ అవుతాయని చెప్పేసి వీడియో తీయడం జరిగింది. ఎప్పుడు పెడుతూ ఉంటారండి ఇక్కడ, సిక్స్ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి పెడుతూనే ఉంటారు. అయితే నేను ఏ నైటీలు తీసుకున్నాను అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీలో కొంతమందికి నా మైండ్ సెట్, నా టేస్ట్ తెలిసే ఉండుంటుంది కదా. సో నేను వెయ్యికి నాలుగు తీసుకున్నానా, వెయ్యికి మూడు నైటీలు తీసుకున్నానా, వెయ్యికి రెండు తీసుకున్నానా కామెంట్ చేయండి, చూపిస్తాను ఆ నైటీలు కూడా. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్. ఫ్యాన్సీ ఐటమ్స్ ఏం తీసుకోలేదు కానీ జస్ట్ షూట్ చేశాను. అంటే ఇక్కడ చెప్పా కదా పర్పస్ వచ్చింది నైటీలకి ప్లస్ డోర్ మ్యాట్స్కి. సో నైటీలు అయితే ఫుల్ఫిల్ అయింది, తీసుకున్నాను. డోర్ మ్యాట్స్ అయితే ఇక్కడ లేవు. సో ఇంకా వాటి కోసం ఇంకో చోటకి వెళ్ళాల్సి వచ్చి వేరే ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. సో ఇంకెలాగో వచ్చాం కదా, ఒకసారి అలాగ వీడియో తీసుకుందామని తీశాను. స్టిక్కర్ ప్యాకెట్స్ అలాగే ఇయర్ రింగ్స్ ఇవి కూడా బాగున్నాయండి, పర్వాలేదు, రీజనబులే. సో అక్కడి నుంచి మా వారైతే ఈ ప్లేస్కి అయితే తీసుకొచ్చారండి. అబ్బా చాలా బాగుంది, నువ్వు వీడియో తీసుకోవడానికి యూజ్ అవుతుంది, ప్లస్ డోర్ మ్యాట్స్ కూడా ఉంటాయి. నార్మల్గా మామూలుగా ఏదన్నా మనకి ఉంటాయి కదండి మోడ్రన్ అవి ఉంటాయి కదా, అక్కడ కూడా ఉంటాయి డోర్ మ్యాట్స్. డిమార్ట్ కానీ వెళ్దాం అనుకున్నాం కానీ మా వారైతే ఇది చూసినట్టు ఉంటుంది పదా అన్నారు. ఇది ఏంటంటే విజయవాడ బందర్ రోడ్లో ఎగ్జిబిషన్ అనమాట. ఇది కూడా బాపు మ్యూజియం. మీలో చాలామందికి ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. ఇది వరకు విక్టోరియా మ్యూజియం అని ఉండేది, తర్వాత దాన్ని మన బాపు గారి పేరు మీద మార్చారు. మ్యూజియం మ్యూజియం అయితే మేము వెళ్ళేసరికి ఆ రోజు సెవెన్ థర్టీ అలా అయిపోయింది. సో మ్యూజియం అయితే క్లోజ్ చేసింది, అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారట. సో అదే లాస్ట్ డే అండి, లక్కీగా వెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా వుడ్ అండి, వుడెన్ ఐటమ్స్, అంటే చెక్కతో చేసినవి. నేనైతే అసలు స్టన్ అయ్యా, చాలా మోడల్స్ ఉన్నాయి. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను వీడియో అయితే తీశాను. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అన్నీ వుడ్డే అండి, భలే ఉన్నాయి. వాల్ క్లాక్స్ ఏంటి, బౌల్స్, కప్పులు, సాసర్లు చూడండి. ఇవి చక్కగా మనం గార్డెన్స్లో అక్కడ అలా వేసుకుంటే బాగుంటాయి కదా. సింపుల్ చైర్ సెట్ అనమాట. ఫోర్ చైర్స్ మధ్యలో టీపై లాగా అనమాట. నెక్స్ట్ ఇవన్నీ కూడా బొమ్మలు, వాల్ క్లాక్స్, ఫోన్స్, టెలిఫోన్స్, అంటే ఇవన్నీ కూడా నార్మల్గా డెకరేటివ్ పీసెస్ లాగా పెట్టుకోవడానికి మంచిగా ఓన్ హౌస్ ఉంది, చక్కగా మంచిగా డెకరేట్ చేసుకుంటే ఈ వస్తువులన్నీ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. వుడ్ కదండి, చాలా బాగున్నాయి. అలాగే ఫినిషింగ్ కూడా బాగుంది, ఎలా పడితే అలా లేకుండా చక్కగా ఫినిషింగ్ కూడా చాలా బాగున్నాయి. ఫ్లవర్ వాజెస్, నెక్స్ట్ స్టూల్స్, అలాగే మనకి కిచెన్ ఐటమ్స్, మన జ్యువెలరీ బాక్సెస్ అన్నీ ఒకటేంటండి చాలా అసలు. ఇదిగోండి ఫ్లవర్ వాజెస్, ఫ్లవర్ పాట్స్ అయితే భలే ఉన్నాయి అసలు. స్టూల్స్ బుజ్జి బుజ్జి ఉన్నాయండి. అలాగే సైకిల్స్, చెక్క సైకిల్స్ కూడా, అంటే చెప్పా కదా డెకరేషన్ పీసెస్కి. అలాగే ఉయ్యాలలు, దివాన్ కాట్లు, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. వర్క్ చేసిన వాళ్ళకి చెప్పుకోవచ్చండి ఎంత బాగున్నాయో. నాకు వీడియో చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి పాటరీ అనమాట, అంటే అన్నీ మట్టి పాత్రలు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవాళ రేపట్లో చాలామంది మళ్ళీ అది ట్రెండ్ అయిపోయింది కదా, మట్టి పాత్రల్లో వంట చేసుకుంటున్నారు కదా. సేల్ అయితే బాగానే ఉందండి, చాలామంది బాగానే కొనుక్కుంటున్నారు ఈ పాటరీ అయితే. ఇదివరకు ఓన్లీ మనం మట్టి పాత్రలో కుండలు, కూజాలు అవి మాత్రమే కొనేవాళ్ళం. కానీ మళ్ళీ పురాతన కాలం మళ్ళీ పాత పద్ధతులు వచ్చాయి కదా ఇప్పుడు ట్రెండ్లోకి. నేనైతే ఏం తీసుకోలేదు కానీ జస్ట్ చూస్తున్నాను అనమాట వీడియో కోసమని తీసుకోమన్నారు వాళ్ళు, చూస్తున్నాను. ఇదిగోండి కప్పులు, గ్లాసులు అన్నీ చాలా ఉన్నాయి. బొమ్మలు కూడా ఉన్నాయండి. డెకరేటివ్ పీసెస్, కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి బుద్ధుడు బాగుంది కదా బుద్ధుడు. అలాగే వాటర్ ఫౌంటైన్లా వచ్చేవి కూడా ఉన్నాయి. ఇవి చూడండి టాటాయిస్. చాలామంది తాబేలు వాటర్ వేసి పూలేసి పెడతారు కదా దేవుడి దగ్గర. నెక్స్ట్ ఈ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. హ్యాంగింగ్ బెల్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగున్నాయి. జస్ట్ కొన్ని ఒకటి రెండు ప్రైస్ అడిగే. ఇదిగోండి ఇక్కడ రాధాకృష్ణులది ఇది ఉంది కదండి, సేమ్ ఇలాగే రాముడు సీత ఉంది, రాధాకృష్ణులు ఉంది. అది అడిగితే నేను ప్రైస్ అడిగితే షాక్ అయ్యాను. అంటే ఉంటుంది అంత, మనం అంత పర్చేజ్ చేయం కదా. ప్రైస్ కూడా మీరు గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. నైటీస్ ఏవి తీసుకున్నానో అవి కామెంట్ చేయండి. ఆ రాధాకృష్ణులది అది కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఇది క్రాకరీ అనమాట. క్రాకరీ అంటే పింగాణి అనమాట. బ్యాంగిల్స్ అండి, భలే ఉన్నాయి ఇవి. మనం మామూలుగా పింగాణి కప్పులు సాసర్లు ఉంటాయి చూసారా, ఆ మెటీరియల్ అనమాట. సౌండ్ పట్టుకుంటే కొంచెం మనకు సౌండ్ గాజు గాజులాగానే వస్తుంది. ఇంచుమించు కొంచెం గాజు పింగాణి ఒకటే కదా. అవన్నీ సింగిల్ బ్యాంగిల్స్, అవి కూడా చాలా బాగున్నాయి. సింగిల్ బ్యాంగిల్స్ అయితే రెండు తీసుకున్నాను పిల్లలిద్దరికీ అనమాట. సో అవి కూడా చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను అనేది. తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఈ చూపించే ప్లేస్ అంతా ఇది మ్యూజియం అండి. మ్యూజియం అయితే క్లోజ్ అయ్యి ఉంది. తర్వాత ఇంకా బట్టల వైపు వెళ్ళాము. చిన్న పిల్లల గౌన్లు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. మా పిల్లలు ఇంకా ఆ ఏజ్ దాటారు కదండి, పెద్దవాళ్ళు అయ్యారు కదా. అయినా ఆడపిల్లల బట్టలు అంటే అబ్బా సూపర్ అంటే సూపర్ అండి. ఎన్ని మోడల్స్ అనండి, ఇదివరకు ఇన్ని మోడల్స్ ఉండేవి కాదు కదా, బుజ్జి బుజ్జి మోడల్స్. ఇక్కడైతే ఇంకా దేవుడి పూజా సామాగ్రి అంతా ఇక్కడ, అగరబత్తి కానీ క్యాండిల్స్ అవన్నీ. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి క్రిస్టల్స్ అండి. క్రిస్టల్స్లో చాలా రకాలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. బాగా అసలు ఇవాళ రేపట్లో మనం టీవీ సీరియల్స్లో చూస్తే ఆర్టిస్టులు అందరూ ఇవే కదా. నెక్స్ట్ తర్వాత ఇవి కూడా బట్టలు, ఓన్లీ మిడ్డీస్ అండి. మిడ్డీస్ షాప్ అంతే, అన్ని మిడ్డీస్ ఉంటాయి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అన్ని మిడ్డీసే. బుజ్జి బుజ్జి అసలు వన్ ఇయర్ బేబీ నుంచి ఉన్నాయండి మిడ్డీస్ అయితే ఇక్కడ. కాస్ట్ కూడా పర్లేదు, రీజనబుల్గానే అనిపించింది. టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచే ఉన్నాయి. షార్ట్ మిడ్డీస్ ఉన్నాయి, లాంగ్ మిడ్డీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న పిల్లల మిడ్డీస్ చూస్తే మాత్రం నాకు వదలబుద్ధి కాల, భలే అనిపించింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఈ స్టాల్ అంతా కూడా మంగళగిరి అండి. మంగళగిరి పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్, చున్నీస్. డ్రెస్ మెటీరియల్స్ బాగున్నాయండి. అలాగే చున్నీస్ టూ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా ఉన్నాయండి. చాలా బాగున్నాయి చున్నీస్. కొంతమంది సపరేట్గా చున్నీస్ కూడా తీసుకుంటారు కదా, పట్టు దుపట్టాస్. అలాగే శారీస్, మంగళగిరి శారీస్ కూడా ప్లెయిన్ చెక్స్, మంగళగిరి క్లాత్తోనే ఫ్రాక్స్ కూడా కుట్టారండి. ఫ్రాక్స్, లంగా జాకెట్లు అన్నీ కుట్టారు. మనకి ఎగ్జిబిషన్ కొంచెం చిన్నదిగా అనిపిస్తుంది కానీ అన్నీ చాలా బాగున్నాయండి. ఇది మామూలుగా మనకి చెప్పాను కదా క్లోజ్ అయ్యి ఉందని చెప్పేసి. సో ఇంకా ఫైనల్లీ అయితే డోర్ మ్యాట్స్ అవి తీసుకున్నాను. అక్కడ స్నాక్స్ ఏవో ఉంటే తినేసి ఇంకా వచ్చేసాము. ఏం తీసుకున్నామనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నైటీస్ గురించి, బ్యాంగిల్స్ గురించి.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We'll meet in the next video.